NavaCHAITANYA Competitions YouTube ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం స్టూడెంట్స్ ఎప్పటి నుంచో అడుగుతున్నటువంటి స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలతో స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని NavaCHAITANYA Competitions online exams package పై ఇచ్చినటువంటి డిస్కౌంట్ గురించినటువంటి వివరాలను తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ముందుగా మీ అందరికీ కూడా మన భారతదేశ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. NavaCHAITANYA Competitions long term exam ప్యాకేజీలపై 30% discount ఆఫర్ని ఇవ్వడం జరుగుతున్నది. ఈ ఆఫర్ కేవలం లాంగ్ టర్మ్ ప్యాకేజీలపై మాత్రమే వర్తిస్తూ ఉంటుంది. అది కూడా ఎగ్జామ్స్ ప్యాకేజీల మీద మాత్రమే వర్తిస్తూ ఉంటుంది. దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు కావాలి అన్నట్లయితే 9640717460 నెంబర్ని సంప్రదించవచ్చు. అలాగే 9642717460 నెంబర్ని సంప్రదించవచ్చు. NavaChaitanya online exams app available in Play Store. మీరు గూగుల్ ప్లే స్టోర్లోకి వెళ్ళి నవచైతన్య ఆన్లైన్ ఎగ్జామ్స్ అని వెతికినట్లయితే మీకు అక్కడ ఒక యాప్ కనిపిస్తుంది. యాప్ డౌన్లోడ్ చేసుకుని మీకు కావాల్సినటువంటి ప్యాకేజ్ మీద మీరు క్లిక్ చేసి పేమెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయొచ్చు. సో దీనికి సంబంధించినటువంటి కూపన్ కోడ్ చూసినట్లయితే ఫ్రీడమ్ FREEDOM, ఈ ఫ్రీడమ్ అనేటువంటి కూపన్ కోడ్ ని పేమెంట్ సమయంలో ఎంటర్ చేసినట్లయితే మీకు ఆటోమేటిక్గా 30% డిస్కౌంట్ అనేటువంటి లభిస్తుంది. సో స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలతో ఆన్లైన్ ఎగ్జామ్స్ ప్యాకేజీలపై మనకి 30% డిస్కౌంట్ ఇవ్వడం జరుగుతుంది. సో ఆన్లైన్ ఎగ్జామ్స్ అనేవి దేనికి నిర్వహిస్తున్నాము, ఏ ఏ ప్యాకేజీలు నిర్వహిస్తున్నాము అనేది ఒకసారి అబ్జర్వ్ చేసినట్లయితే ఎస్జిటికి సంబంధించినటువంటి online exams long term package run చేయడం జరుగుతుంది. అలాగే స్కూల్ అసిస్టెంట్ కి సంబంధించి తెలుగు, అలాగే mathematics, physics, biology, social studies. School assistant Telugu, mathematics, physics, biology, social studies ఈ విభాగాలకు సంబంధించినటువంటి ఆన్లైన్ ఎగ్జామ్స్ అనేటువంటివి మనం నిర్వహించడం జరుగుతుంది. సో దీంట్లో భాగంగానే టెట్కి సంబంధించినటువంటి ఆన్లైన్ ఎగ్జామ్స్ ఆల్రెడీ కండక్ట్ చేయడం జరుగుతుంది. అలాగే డిఎస్సికి సంబంధించినటువంటి ఆన్లైన్ ఎగ్జామ్స్ కూడా chapter wise online exams already upload చేయడం జరిగింది. సో చాప్టర్ వైజ్ ఎగ్జామ్స్ అయిపోయిన తర్వాత రివిజన్ టెస్ట్లు అలాగే గ్రాండ్ టెస్ట్లు అప్ టు డిఎస్సి వరకు ఈ ప్రోగ్రామ్ అనేటువంటి నడుస్తుంది అని చెప్పి చెప్పుకోవచ్చు. సో లాంగ్ టర్మ్ వ్యాలిడిటీతో మనం ఈ ప్యాకేజ్ ఇవ్వడం జరుగుతుంది. సో లాంగ్ టర్మ్ వ్యాలిడిటీ అంటే మా అర్థం ఎగ్జామ్ జరిగేదాకా, డిఎస్సి ఎగ్జామ్ జరిగేదాకా, డిఎస్సి ఎగ్జామ్ ఎప్పుడు జరిగితే అప్పటి వరకు మీకు మేము ఇచ్చేటువంటి ఎగ్జామ్స్ అన్ని కూడా యాక్టివేట్ అవుతూ ఉంటాయి. మళ్ళీ మళ్ళీ పేమెంట్స్ తీసుకోవడం అనే ప్రసక్తి ఉండదు. సో వన్స్ ఇప్పుడు మీరు పే చేసి జాయిన్ అయ్యారు అన్నట్లయితే ఇక మళ్ళీ డిఎస్సి వరకు మీరు రూపాయి కూడా అదనంగా పే చేయాల్సిన అవసరం లేదు. ఎగ్జామ్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎగ్జామ్స్ కోసం అదనంగా ఇంకొక రూపాయి కూడా చెల్లించాల్సినటువంటి అవసరం లేదు. సో మనం ఇచ్చేటువంటి ఎగ్జామ్స్ అన్ని కూడా మీకు యాక్టివేట్ అవుతూ ఉంటాయి. సో ఇవి క్వాలిటీ ఆన్లైన్ పరీక్షలు. మామూలుగా జనరల్గా ఆన్లైన్ పరీక్షలను చాలా యాప్స్ ఇస్తూ ఉన్నాయి. అయితే చాలా యాప్స్ ఇస్తున్నటువంటి ఆన్లైన్ పరీక్షల్లో మీరు చదివినా చదవకపోయినా ఆన్సర్ని గెస్ చేయగలుగుతాము అనేలాగా మాక్సిమం ఆన్సర్లు కనిపిస్తూ ఉంటాయి. సో అలాగే క్వశ్చన్స్ అనేటువంటి వచ్చేసి అవే ప్రశ్నలు రిపీట్ అవుతూ ఉండడము, ఒకసారి ఎగ్జామ్ రాసిన తర్వాత మళ్ళీ మళ్ళీ ఎగ్జామ్ రాయాలంటే బోరింగ్ అనిపించడం, ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. కానీ నవచైతన్య కాంపిటీషన్స్ చాలా జాగ్రత్తలు తీసుకుంటుంది ఎగ్జామ్స్ నిర్వహించేటువంటి విషయంలో, ఎగ్జామ్స్ కి సంబంధించినటువంటి బిట్స్ తయారు చేసేటువంటి విషయంలో. మాక్సిమం క్వాలిటీ ప్రశ్నలు మాక్సిమం క్వాలిటీ రైటర్స్ నుంచి తీసుకోవడం జరుగుతున్నది. అలాగే యూనిక్ గా ఉండేలాగా ప్రశ్నలు తీసుకోవడం జరుగుతుంది. ఎక్కడ ఒక ఇది ఏదో కాపీ కొట్టారా, పలానా పుస్తకాలు రెండు దగ్గర పెట్టుకుని ఎగ్జామ్ పేపర్ తయారు చేశారు అనే బ్యాచ్ కాదు మంది. క్వాలిటీ ఎగ్జామ్స్ తో క్వాలిటీ బిట్స్ అనేటువంటివి తయారు చేయించడం జరుగుతుంది. ఆ బిట్స్ అన్నింటినీ కూడా మళ్ళీ స్క్రూటినీ చేసుకుని వాటిని ఆధారంగా ఎగ్జామ్స్ నిర్వహించేటువంటి ప్రయత్నం చేయడం జరుగుతుంది. సో పరీక్ష రాసిన వెంటనే రిజల్ట్ ఇవ్వడం అనేటువంటిది కూడా మనం చేయడం జరుగుతుంది. సో ఇది కూడా చాలా యాప్స్ లో ఉన్నట్లుగా కనిపిస్తుంది, కానీ మన దగ్గరకు వచ్చేసరికి యూనిక్ గా మీకు వచ్చినటువంటి మార్కులు ఏంటి, తర్వాత సబ్జెక్టుల వారీగా మీకు ఏ మార్కులు వచ్చినాయి, అలాగే మీ మార్కులు సమ్ పర్సంటేజ్ ఎంత, ఇవన్నీ కూడా చూపించడం జరుగుతుంది. దాంతోపాటు ర్యాంక్ షీట్ ఇవ్వడం కూడా మన ప్రత్యేకత. సో ర్యాంక్ షీట్ అనేటువంటిది రెండు రకాలుగా ఇస్తూ ఉన్నాము. ఒకటి మొదటిది వచ్చేసి మీరు ఆ పర్టికులర్ ఎగ్జామ్స్ ఆ ఎగ్జామ్ కి సంబంధించి, ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా సైకాలజీ ఫస్ట్ చాప్టర్ మీద ఎగ్జామ్ రాశారు అన్నట్లయితే ఆ ఎగ్జామ్ అప్పటి వరకు ఎంతమంది రాశారో అంతమందిలో మీ ర్యాంక్ ఎంత అనేది ర్యాంక్ షీట్ రూపంలో మీకు వెంటనే ప్రదర్శించడం జరుగుతుంది. సో దీనివల్ల ఏంటంటే సెల్ఫ్ మోటివేషన్, మనం కొంచెం థర్డ్ ర్యాంక్ లో ఉన్నాము లేదా ఎయిత్ ర్యాంక్ లో ఉన్నాము, మరి కాస్త మెరుగుపడాలి, లేదు బాగా వెనకబడిపోతున్నాము, సో మనం కనీసం ముందుకు జరగాలి అనేటువంటి ఒక సెల్ఫ్ మోటివేషన్ అనేది కనుక మీలో వచ్చింది అన్నట్లయితే తప్పనిసరిగా మీరు ముందుకు వెళ్ళేందుకు అవకాశం ఉంటుంది. సో అలాగే మనం రెండో రకమైనటువంటి ర్యాంక్ షీట్ ఏమంటే సాయంత్రం పూట మనం ప్రతిరోజు రాత్రి 9 గంటల కల్లా ఆ రోజు ఎగ్జామ్ రాసినటువంటి వాళ్ళందరిలో పెర్ఫార్మెన్స్ ర్యాంకింగ్ షీట్ అనేటువంటిది ఇవ్వడం జరుగుతుంది. అంటే ఏ ఎగ్జామ్ రాసినా పర్వాలేదు, మొత్తంగా ఓవరాల్ గా వాళ్ళకి వచ్చినటువంటి పెర్ఫార్మెన్స్ ని బేస్ చేసుకుని మనం ఇంకొక రెండో ర్యాంక్ షీట్ ఇవ్వడం జరుగుతుంది. ఇది ఎందుకు ఉపయోగపడుతుంది అంటే కొంచెం ఎక్కువ మందిలో మీ ర్యాంక్ ఎంత, మీ పొజిషన్ ఏంటి అనేది చెప్తుంది. ఇది మీ పెర్ఫార్మెన్స్ ని ఇండికేట్ చేస్తూ ఉంటుంది అనమాట. మీరు 100% ఎఫర్ట్ పెట్టగలిగారా, మీతో చదువుతున్న వాళ్ళు 100% ఎఫెక్ట్ ఎంతమంది పెట్టగలుగుతూ ఉన్నారు, మీరు ముందున్నారా లేదంటే వెనకబడుతున్నారా, ఇవన్నీ కూడా తెలుస్తూ ఉంటుంది అనమాట. అలాగే మన దగ్గర బుక్స్ కూడా మనకి అవైలబుల్ గా ఉంటూ ఉన్నాయి. So quality books chapter wise topic wise రాయబడినటువంటి books, ఏదో కలగాపులగం లాగా పాత సిలబస్ కొత్త సిలబస్ కలిపేయకుండా మనం కేవలం ఈ కొత్త సిలబస్ ఆధారంగా చేసుకుని ప్రభుత్వం విడుదల చేసినటువంటి 9వ తరగతి వరకు కొత్త సిలబస్, 10వ తరగతి పాత పుస్తకాలను ఆధారంగా చేసుకుని మనం రాసినటువంటి పుస్తకాలు, సో ఈ బుక్స్ కూడా లభిస్తాయి. సో ఈ ఎగ్జామ్ ప్యాకేజీలకు సంబంధించినటువంటి ప్రైస్ వివరాలు ఒకసారి చెప్పాలి అన్నట్లయితే మీకు లాంగ్ టర్మ్ ప్యాకేజ్ అనేది రెగ్యులర్ గా మనం అంతా కూడా 1500 రూపాయలకి సేల్ ఇవ్వడం జరుగుతుంది. సో 1500 రూపాయలు రెగ్యులర్ ప్రైస్ ఉంటుంది. ఇప్పుడు 30% డిస్కౌంట్ ఉంటుంది కాబట్టి 450 రూపాయలు మీకు డిస్కౌంట్ లభిస్తుంది. అంటే 1050 రూపాయలకి మీరు ఈ ప్యాకేజ్ని కొనుగోలు చేయొచ్చు. సో జస్ట్ 1050 రూపాయలకి మీరు డిఎస్సి వరకు ఎగ్జామ్స్ అందుకునేటువంటి అవకాశం. ఇప్పటికిప్పుడు వెంటనే టెట్ ఎగ్జామ్స్ యాక్టివేట్ అవుతాయి. అలాగే డిఎస్సికి సంబంధించినటువంటి చాప్టర్ వైజ్ ఎగ్జామ్స్ యాక్టివేట్ అవుతాయి. ఇవి కాకుండా రివిజన్ టెస్ట్లు, గ్రాండ్ టెస్ట్లు కూడా మీకు యాక్టివేట్ అవుతూ ఉంటాయి. ఒకసారి ఆలోచించండి, మనము చాలా ఖర్చులు పెడుతూ ఉంటాము. సో ఎగ్జామ్స్ అనేవి రెగ్యులర్ గా రాస్తూ వెళ్ళినటువంటి వాళ్ళకి మాత్రమే విజయం ఉంటుంది అనేది బలంగా నమ్ముతాం మేము. సో ఎగ్జామ్స్ సిస్టమేటిక్ గా మీరు షెడ్యూల్ ప్రకారం ఏ రోజు ఏం చదవాలో మనం డీటెయిల్ గా షెడ్యూల్ ఇస్తున్నాం కాబట్టి ఆ షెడ్యూల్ ప్రకారం మీరు చదువుకుంటూ ముందుకు వెళ్ళగలిగారు అన్నట్టయితే తప్పనిసరిగా విజయం సాధించేందుకు అవకాశం ఉంటుంది. సో ఇంకొకటి చిన్న నెగిటివ్ గురించి కూడా ఒకసారి ప్రస్తావిస్తాను. ఎక్కువ శాతం మంది, I mean ఎక్కువ శాతం మంది కాదు కానీ కొంతమంది అభ్యర్థులు అక్కడక్కడ తప్పులు ఉంటున్నాయి అని చెప్పి చెప్తున్నారు. ఏపీపీఎస్సీ లాంటివి నిర్వహించేటువంటి ఎగ్జామ్స్ లోనే తప్పులు ఉంటున్నాయి. ఏపీపీఎస్సీ అందుకోసం ఏపీపీఎస్సీ కావచ్చు, డిఎస్సి కావచ్చు, ఇంకేమైనా కావచ్చు. అందుకనే ప్రిలిమ్స్ కి ఆ తర్వాత ఫైనల్ కి అనేటువంటిది, ప్రిలిమినరీకి ఫైనల్ కి అనేటువంటి రెండు కీలు రిలీజ్ చేయడం జరుగుతుంది. సో మేము కూడా యూనిక్ గా తయారు చేస్తున్నాం. బిట్స్ ఎక్కడ కాపీ కొట్టట్లేదు. ఏదో బుక్ లోంచి కాపీ కొట్టినాం అనుకోండి, ఆల్రెడీ బుక్ వాడు వెరిఫై చేసి ఉండి ఉంటాడు కాబట్టి ఇక ఎక్కడ తప్పు వచ్చేందుకు అవకాశం లేదు. సో చాలా యాప్స్ మీకు ఈ విధంగా యూనిక్ గా ఉండకుండా కేవలం కాపీ పేస్ట్ బిట్లు ఇస్తున్నాయి కాబట్టి అందులో తప్పుల సంఖ్య తక్కువగా ఉన్నట్లుగా అనిపిస్తూ ఉంటుంది. మన దగ్గరకు వచ్చేసరికి ఒక ఎగ్జామ్ లో ప్రతి ఎగ్జామ్ లోనూ ఒకటి అరా బిట్లు ఖచ్చితంగా తప్పులు ఉంటున్నాయి. సో ఎందుకని అంటే ఇవన్నీ కూడా యూనిక్ గా ఉంటాయి. ప్రతి బిట్ ని కూడా ఎక్కడ కాపీ కొట్టింది కాదు, మన ఫ్యాకల్టీ స్వయంగా తయారు చేసినటువంటి బిట్స్. మన ఫ్యాకల్టీ తయారు చేసినటువంటి సందర్భంలో తప్పులు రావడానికి అవకాశం తక్కువగా ఉంటుంది. కానీ డిటిపి చేసేటువంటి సందర్భాలలో కానీ, వీటికి సంబంధించినటువంటి ఆన్సర్స్ ని మన యాప్కి ఇచ్చేటువంటి సందర్భాలలో కానీ ఒకటి బదులు రెండు నొక్కడము, రెండు బదులు మూడు నొక్కడం ఇలాంటివి సహజంగా జరిగేందుకు అవకాశం ఉంటుంది కాబట్టి అక్కడక్కడ తప్పులు దొరికేందుకు అవకాశం ఉంటుంది. సో మీరు 1% ఉన్నటువంటి తప్పుల గురించి ఆలోచించకండి, 99% ఉన్నటువంటి మంచిని గురించి ఆలోచించేటువంటి ప్రయత్నం చేయండి. సో క్వాలిటీ బుక్స్ ఉన్నాయి. మన బుక్స్ ఖచ్చితంగా చదవగలిగాము అన్నట్లయితే జాబ్ గ్యారంటీ అనేటువంటి మాట ఖచ్చితంగా చెప్పగలుగుతాను. ఎందుకంటే పూర్తి టెక్స్ట్ బుక్స్ ఆధారంగా చేసుకుని పూర్తి టెక్స్ట్ బుక్ లో ఉన్నటువంటి లైన్ టు లైన్ కవర్ చేసేలాగా ఆల్మోస్ట్ 90% మెటీరియల్ గా మనం దీన్ని తయారు చేయడం జరిగింది. అంటే టెక్స్ట్ బుక్ లో ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ లో 90% ఆఫ్ the information మీకు కవర్ అయింది. ఈ 90% ఆఫ్ the information మీరు పర్ఫెక్ట్ గా చదవగలిగారు అన్నట్లయితే మీకు జాబ్ గ్యారంటీ అనే హామీ నేను ఇవ్వగలుగుతాను. సో మంచి పుస్తకాలు అందుబాటులో ఉన్నాయి, మంచి ఎగ్జామ్స్ అందుబాటులో ఉన్నాయి. సో ఆసక్తి ఉన్నట్లయితే ఈ రోజు పే చేయడానికి ప్రయత్నం చేయండి. ఈ రోజు రేపు మాత్రం ఆఫర్ ఉంటుంది, 30% Discount Offer. దీనికోసం వచ్చేసి కూపన్ కోడ్ ఫ్రీడమ్, FREEDOM. Payment సమయంలో అప్లై కూపన్ కోడ్ అని చెప్పి అడుగుతుంది. అక్కడ కూపన్ కోడ్ ఎంటర్ చేయండి, అప్లై కూపన్ కోడ్ ఎంటర్ చేయండి. సో చేసిన వెంటనే ఆటోమేటిక్గా మీకు 1500 నుంచి 1050కి తగ్గుతుంది. గుర్తుంచుకోండి, లాంగ్ టర్మ్ ప్యాకేజీలకు మాత్రమే ఈ ఆఫర్ వర్తిస్తుంది. బుక్స్ మీద ఎటువంటి ఆఫర్లు లేవు. సో ఇంట్రెస్ట్ ఉంది అన్నట్లయితే ఈ రోజు వెంటనే పేమెంట్ చేసి జాయిన్ అయ్యే ప్రయత్నం చేయండి. Thank you.